Hello friends, welcome back to our channel. భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతపై అమెరికా కీలక ప్రకటన చేసింది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలను తగ్గించాలని అమెరికా కోరింది. దీంతో పాటు పాకిస్తాన్ విజ్ఞప్తిని కూడా అమెరికా తిరస్కరించింది. భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి అమెరికా నిరాకరించింది. ఈ విషయాన్ని White House press secretary Karoline Leavitt వెల్లడించారు. భారత్ పాకిస్తాన్ వివాదంలో అమెరికా మధ్యవర్తిత్వం గురించి ప్రశ్నపై వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ ఈ విషయాన్ని మన విదేశాంగ మంత్రి ఎన్ఎస్ఏ మార్కో రూబియో పరిశీలిస్తున్నారని అన్నారు. ఈ ఉద్రిక్తత వీలైనంత త్వరగా తగ్గాలని తాను కోరుకుంటున్నానని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఈ రెండు దేశాల మధ్య దశాబ్దాలుగా విభేదాలు కొనసాగుతున్నాయని తనకు తెలుసని ట్రంప్ అన్నారు. అయితే ఆయనకు రెండు దేశాల నాయకులతో మంచి సంబంధాలే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే విదేశాంగ మంత్రి మార్కో రూబియో రెండు దేశాల నాయకులతో నిరంతర సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ వివాదాన్ని ముగించడానికి ప్రయత్నిస్తున్నారు. భారతదేశంపై వరుసగా రెండో రోజు పాకిస్తాన్ దాడి చేయడానికి ప్రయత్నించింది. నిన్న కూడా పాకిస్తాన్ భారతదేశంపై దాడి చేయడానికి ప్రయత్నించింది. కానీ భారత్ దాని దుష్ట ప్రయత్నాన్ని విఫలం చేసింది. దీని తర్వాత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో మాట్లాడారు. దీంతో పాటు అనేక ఇతర దేశాల్లోని తన సహచరులతో జైశంకర్ మాట్లాడి పాకిస్తాన్ దాడి గురించి వారికి వివరించారు. జైశంకర్ తన అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, ఇటాలియన్ ఉప ప్రధాని ఆంటోనియో టజానీ, యూరోపియన్ యూనియన్ విదేశాంగ ఉన్నత ప్రతినిధి కాజా కల్లాస్తో ఫోన్లో మాట్లాడారు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను వెంటనే తగ్గించాల్సిన అవసరాన్ని రూబియో స్పష్టం చేశారని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ అన్నారు. తన మధ్య ప్రత్యక్ష సంభాషణకు అమెరికా మద్దతును రూబియో వ్యక్తం చేశారు. చర్చల కోసం ఇరు దేశాలు ప్రయత్నించాలని సూచించారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో దేశ సరిహద్దులు, తీర ప్రాంతాన్ని పర్యవేక్షించడానికి, రక్షించడానికి 10 భారతీయ ఉపగ్రహాలు 24 గంటలు నిర్విరామంగా పనిచేస్తున్నాయని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ అన్నారు. కీలకమైన నిఘా డేటాను అందించడం ద్వారా పౌరులను రక్షించడంలో ఈ ఉపగ్రహాలు వ్యూహాత్మక పాత్ర పోషిస్తాయని తెలిపారు. మణిపూర్లోని ఇంఫాల్లో జరిగిన సెంట్రల్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ CAU 5వ స్నాతకోత్సవంలో ఇస్రో చైర్మన్ మాట్లాడుతూ భారతదేశపు 7000 కిలోమీటర్ల సముద్ర తీరం, ఉత్తర భూభాగాలపై నిరంతరం నిఘా ఉంచాల్సిన అవసరం గురించి ఆయన వివరించారు. మన దేశ భద్రతను నిర్ధారించుకోవాలంటే మన ఉపగ్రహాల ద్వారా సేవలందించాలి. మన సముద్ర తీర ప్రాంతాలను మనం పర్యవేక్షించాలి. మనం మొత్తం ఉత్తర భాగాన్ని నిరంతరం పర్యవేక్షించాలని నారాయణన్ అన్నారు. శాటిలైట్లు, డ్రోన్ టెక్నాలజీ లేకుండా భారతదేశం పూర్తి భద్రతా కవరేజ్ను సాధించలేమని నారాయణన్ స్పష్టం చేశారు. ప్రస్తుత భౌగోళిక రాజకీయ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని, ముఖ్యంగా పొరుగువారు ముప్పును కలిగిస్తున్నందున రక్షణ సంసిద్ధతకు అంతరిక్ష ఆధారిత నిఘా చాలా కీలకంగా మారింది. భద్రతపై ఇస్రో తీసుకుంటున్న చర్యలను, పోషిస్తున్న కీలక పాత్రను ఆయన వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.